భస్మాసురుడి కథ మనందరికీ తెలుసు కదా. భస్మాసురుడు తపస్సు చేసి పరమశివుడి దగ్గర నుంచి varam పొంది ఆ వరమే పరమశివుడి మీద ప్రయోగించడానికి ఉద్యుక్తుడవుతాడు. దాంతో Shiva అక్కడి నుంచి పరిగెత్తాడు అని చెప్పేసి మనకి సినిమాల్లో వీటిల్లో ప్రతి చోట కొంచెం నవ్వు తెప్పించేటట్టుగా చూపిస్తారు. అయితే మనం అక్కడ ఒక విషయం ఆలోచించాలి. అసలు పరమశివుడు లయకారుడు కదా, ఆయన తలుచుకుంటే ఎంతసేపు భస్మాసురుడిని చంపటం? మరి ఆయన ఎందుకు చంపలేదు? అది మమకారం అండి. ఇది మమకారం అని నేను ఎందుకు అంటున్నానంటే, మన చేత్తో మనం ఒక చెట్టును నాటామనుకోండి, ఆ నాటిన చెట్టుని మనం నీళ్లు పోసి పెంచుతామే తప్ప దాన్ని పీకేయం. అలానే పరమశివుడు varam ఇచ్చింది ఒక అసురుడికే అయినా ఆ అసురుడిని చంపటం ఆయనకి ఇష్టం లేదు. తన చేతులతో తను చంపటం తనకి ఇష్టం లేదు. కాబట్టి ఇది Shiva లీల అనుకోండి, లేదా దాని తర్వాత విష్ణుమాయ అనుకోండి. మళ్ళీ Vishnu వచ్చి మోహిని అవతారం ఎత్తారని మనకి సినిమాల్లో చూపిస్తారు. అయితే భాగవతంలో అలా లేదండి. భాగవతంలో ఆయన ఒక చిన్న వటువుగా, ఒక బ్రహ్మచారిగా వచ్చి అతనితో మాట్లాడాడు. భస్మాసురుడితో మాట్లాడి తనకి పరమశివుడు ఇచ్చింది నీకు రాంగ్ ఇచ్చాడు, అతను ఇచ్చిన దానికి అంత పవర్ లేదు, నువ్వు ఒకసారి కావాలంటే నీ మీద నువ్వు ట్రై చేసుకో అని చెప్పేసి మాయమాటలు చెప్పేసి అతని వరంతో అతన్నే భస్మం చేసేటట్టు చేస్తాడు అన్నట్టుగా మనకి భాగవతంలో ఉంటుంది. మనం ఇక్కడ ఆలోచించవలసింది ఏంటంటే, అది విష్ణుమాయ అనుకున్నా లేదా Shiva యొక్క లీల అనుకున్నా మనం ఎప్పుడు కూడా చెడు కోరికలు కోరుకోకూడదు. అది మనకి చెడునే చేస్తుంది. అలానే మనం ఎప్పుడు కూడా మన దేవతలను ఎందుకు అవహేళన చేస్తూ ఉంటాం? చెయ్యొద్దు. మనం అందరం ఎప్పుడు మనం దేవతల్ని సినిమా వాళ్ళు కానీ లేకపోతే టీవీలో కానీ ఎక్కడైనా సరే ఎవరైనా అవహేళన చేస్తూ ఉంటే ఎందుకు మనం నవ్వుకుంటాం? నాకైతే అప్పుడప్పుడు అవి చూస్తే బాధ అనిపిస్తూ ఉంటుంది. మనం మన సనాతన ధర్మాన్ని ఇంత దిగజార్చింది ఎవరో కాదండి, మనమే. మనం ఇలాంటి వాటన్నిటికీ ఊరుకుంటున్నాం కాబట్టి వాళ్ళు అలాంటివి చూపిస్తుంటారు. కాబట్టి మనం ఇలాంటివి ఒప్పుకోవద్దు. మనకి చాలామంది ఇలా ఒప్పుకోని వాళ్ళని ఛాందస్సులు అనేవాళ్ళు, లేదా వీడు పాతకాలపు మనిషి అనేవాళ్ళు. ఒక్కసారి కనుక మీకు దేవుడి మీద రెస్పెక్ట్ వచ్చిందనుకోండి, మీకు కూడా అనిపిస్తుంది ఎంత బాధ వేస్తుందో మీకు తెలుస్తుంది అప్పుడు. కాబట్టి మనం ఇలాంటివి అలౌ చేయొద్దు. సనాతన ధర్మాన్ని మనం కాపాడాలంటే మన దేవుళ్ళ రెస్పెక్ట్ని మనం కాపాడుకోవాలి. మనందరం ఐక్యమత్యంగా ఉందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. Thank you.